శ్రీమాత్రే నమః. నమస్తే అండి అందరికీ. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్ ఉన్నాను. మీరు అందరూ ఎలా ఉన్నారో కింద నాకు కామెంట్ సెక్షన్లో రాయండి. I am the law of attraction coach and motivational speaker and certified Ho'oponopono healer. Last వీడియోలో మనం వాల్యూస్ గురించి మాట్లాడుకున్నాం కదండి. బాబో ఇంకా వాల్యూస్ చాలా ఉన్నాయండి. ఏంటంటారా, మనం వాల్యూ పెంచుకోవాలనుకుంటే ఏం చేయాలి, మన వాల్యూ మనమే ఎలాగా పెంచుకోవాలి. ఇప్పుడు మీకు ఒక ఎగ్జాంపుల్ చూపిస్తానండి, ఏమనుకోద్దు. ఇది వాటర్ బాటిల్ కదండి. ఇందులో నేను హాఫ్ వాటర్ పెట్టాను. ఇందులో నేను ఫుల్గా వాటర్ వేస్తాను. ఇందులో నేను ఫుల్గా వాటర్ వేస్తే దీనికి నా దగ్గర మామూలు కొన్న బాటిల్ లేదండి, అందుకే ఈ బాటిల్ గురించి చెప్తున్నాను. 1 లీటర్ వాటర్ బాటిల్ ఇది. అలాగే మీరు బయట లీటర్ వాటర్ బాటిల్ కొంటే ఎంత ఉంటుందండి? ఒక 25 రూపీస్ ఉంటుంది. అంటే వాటర్కి 25 రూపీస్ వాల్యూ కట్టి ఆ వాటర్ బాటిల్ మనకి అమ్ముతారు. అదే వాటర్ బాటిల్ అంటే ఇదే వాటర్ బాటిల్లో మనం పాలు పోసి అమ్ముతాం. పాలు పోస్తే దీని వాల్యూ ఎంత ఉంటుందండి? లీటర్ పాల ధర ఎంత ఉందండి ఈరోజు? 70 రూపాయలు, 60 రూపాయలు, 80 రూపాయలు. మేము ఉన్న చోట చాలా రేట్ ఉందిలేండి, 80 రూపాయలు అలా ఉంటుంది. అంటే 10 రూపాయల వాటర్ బాటిల్లో మనం నీళ్లు పోస్తే ఎంత వాల్యూ ఉందండి? 10 రూపాయలే ఉన్నాయి. ఇందులో పాలు పోస్తే ఎంత ఉందండి? మన దగ్గర 80 రూపాయలు బాటిల్ ఖరీదు ఉందన్నమాట. అలాగే ఇందులో పెట్రోల్ పోద్దామండి. పెట్రోల్ పోతే ఎంత ఉంటుందండి? ఇక్కడ చూసారా మీరు, స్థితి మారలేదు, లోపలున్న కంటెంట్ మారింది. దీని యొక్క ఆకారం మారలేదు, లోపలున్న కంటెంట్ మారింది. కంటెంట్ మారినప్పుడు ఇందులో పెట్రోల్ పోసామనుకోండి, లీటర్ పెట్రోల్ ఎంత అండి ఈరోజు? 110 రూపాయలు లీటర్ పెట్రోల్. అంటే నాకు బండి ఉంది, నాకు తెలుసండి. లీటర్ 110 రూపాయలు. అంటే నీళ్ళకొక రేట్ ఉంది వాల్యూ. ఇదే బాటిల్లో నీళ్ళు వేస్తే ఒక వాల్యూ, పాలు వేస్తే ఒక వాల్యూ, ఒక పెట్రోల్ వేస్తే ఒక వాల్యూ. అయ్యండి, అయిపోయింది కదా. ఇదే బాటిల్లో మనం గోల్డ్ కరిగించేస్తే ఎంత ఉంటుందండి? <laughs> ఎంత వాల్యూ ఉంటుంది చెప్పండి కదా. ఇదే బాటిల్లో మనం గోల్డ్ కరిగించి గోల్డ్ రాడ్ చేస్తే ఎంత వాల్యూ ఉంటుందండి? చాలా వాల్యూ కదా. సరే, గోల్డ్ పక్కన పెట్టేద్దాం. ఇదే బాటిల్లో మనం పాదరసం కరిగించేస్తే ఎంత వాల్యూ ఉంటుందండి? అంటే ఇక్కడ ఏమైంది, బాటిల్ మారలేదు, లోపలున్న థింగ్ మారింది అనమాట. లోపల ఏముంది, లోపల ఉన్న ఐటెం మారింది. అలాగే ఈ వాల్యూస్ ఏంటంటే మనం మారకూడదు, మన మైండ్లో ఉన్న థింకింగ్ మార్చుకోవాలి. మనం ఎప్పుడు మనలాగే ఉండాలి, ఎప్పుడు మనం మారకూడదు. మైండ్లో ఉన్న థింకింగ్ మనం మార్చుకోగలిగితే ఈ వాటర్ బాటిల్ లాగే మన వాల్యూ కూడా పెరుగుతుంది. మనం పాదరసం అంత వాల్యూగా ఉండాలి. అలా ఉండడం ఎలా అని అడగొచ్చు మీరు, దానికి ఆన్సర్ చేస్తాను చూడండి. మనం ఆల్రెడీ పాదరసంతోనే ఉన్నాం.
మనం చేసే ఉద్యోగాల ద్వారా, మన ఇంట్లో పెరిగే ఎన్విరాన్మెంట్ ద్వారా, మన చుట్టూ ఉన్న ప్రపంచం ద్వారా, చిన్నప్పుడు మన తల్లిదండ్రులు, మన తాత ముత్తాతలు మన మైండ్లో వేసిన చెత్త ద్వారా మనం పొల్యూడ్ అయిపోయి ఈ పాదరసం అంతా పోయి నీళ్లు కాదు కదా, కనీసం మురికి నీళ్లు వాల్యూ కూడా మనం చేయలేకపోతున్నాం. అంటే ఈ మైండ్లో అంత చెత్త వేసాం మనం. ఏంటంటే నాకు లేదు, నాకు రాదు, నన్ను ఎవరో చూడరు, నన్ను ఎవరో పట్టించుకోరు, నాకు జీతం లేదు, నాకు బిజినెస్ చేయడం రాదు, నాకు మంచిగా మాట్లాడడం రాదు, నాకు ఇంగ్లీష్ మాట్లాడడం రాదు, లేదంటే నేను ఎవరి దగ్గరికైనా వెళ్ళి మాట్లాడాలంటే భయం, నేను ఏదైనా తింటే అరగదు, లేదంటే ప్రతిరోజు నేను హాస్పిటల్కి వెళ్ళాలి, నాకు ఏంటి ఏసీలో ఉంటే జలుబు చేస్తుంది, పెరుగు తింటే జలుబు చేస్తుంది, లేదంటే ఆస్తమా వచ్చేస్తుంది, లేకపోతే గుండెపోటు వచ్చేస్తుంది, నాకు కాలు నొప్పి వచ్చేస్తుంది. ప్రతిదీ లేదనే, ప్రతిదీ లేదనే. ఏంటి లేదు మీకు? ఏం లేదు మీకు? నాకు అర్థం కావట్లేదు. ఏం లేదు? మీ వాల్యూ మీరు పెంచుకోవాలంటే ఇవి ఎప్పుడు కూడా మీ దగ్గర నుంచి మీరు ఎప్పుడు వీటిల్ని దూరం చేసుకోకూడదు. ఏంటంటారా? ఫస్ట్ మీకు మేనర్ ఉండాలి. మేనర్ అంటే ఏంటి? మనం చూడండి, ఎవరైనా నీకు మేనర్ లేదా అని అడుగుతాం. అలా అంటే మీ మేనర్ అంటే ఒక వ్యక్తితో మనం మాట్లాడేటప్పుడు మాట్లాడే పద్ధతి, మాట్లాడే విధానం, ఆ వ్యక్తి ఎలాంటి వాడు, ఏంటి అసలు ఏం జరుగుతుంది, ఇద్దరికి మధ్యన ఉన్న డిస్కషన్స్ ఏం జరుగుతుంది, అక్కడ మాటను బట్టి పద్ధతిని బట్టి మనం మాట్లాడగలగాలి. రెండు మోరల్స్. మన మోరల్స్ మనం వదిలేయకూడదండి. మన పూర్వీకులు మనకు కొన్ని మోరల్స్ ఇస్తారు, మనకంటూ ఒక నీతి ఉంటది అనమాట. ప్రతి ఒక్కరికి కొన్ని మోరల్స్ ఉంటాయి. ఆ మోరల్స్ని మనం ఎప్పుడు వదిలిపెట్టకూడదు అనమాట. నెక్స్ట్ రెస్పెక్ట్. ప్రతి వ్యక్తికి మనం రెస్పెక్ట్ ఇవ్వాలి. ఈవెన్ దో అడుక్కునే వ్యక్తికి కూడా మనం రెస్పెక్ట్ ఇవ్వాలి. వాడి కర్మకాలి అడుక్కుంటున్నాడు కానీ వాడు బై బర్త్ అడుక్కునేవాడు కాకపోవచ్చు, వాడి పరిస్థితులను బట్టి అవ్వచ్చు. ఈ నవ్వేడేస్ కన్న పిల్లలే తల్లిదండ్రులు అనాథాశ్రమాల్లో వదిలేస్తున్నారండి. వదిలేసేటప్పుడు తల్లిదండ్రులు అక్కడ కూడా సరిగ్గా చూడలేకపోతే వాళ్ళు ఏమైపోతారండి? వాళ్ళు అడుక్కునే పరిస్థితిలోకి ప్రతి అడుక్కునే వ్యక్తి కూడా ఒక తన బిడ్డ ద్వారానో, భర్త ద్వారానో, తల్లిదండ్రుల ద్వారానో, లేదంటే ఇంకొక సొసైటీ ద్వారానో వాళ్ళు ఖచ్చితంగా ఈ స్టేజ్కి రావడానికి ఎవ్వరో ఒకళ్ళ కారణం, వాళ్ళంతట వాళ్ళు కాదు. ఆ కారణం వాళ్ళు చేసుకున్న కర్మ ద్వారా వచ్చిందనమాట. కాబట్టి మనం ప్రతి ఒక్కరికి రెస్పెక్ట్ ఇద్దాం, రెస్పెక్ట్ ఇవ్వండి. రెండు, మన క్యారెక్టర్ ఎప్పుడు మనం లూజ్ చేసుకోకూడదు. మన క్యారెక్టర్ ఏంటి? మనం ఒకరికి మాట ఇచ్చామా ఖచ్చితంగా మాట మీద నిలబడండి, మాట తప్పొద్దు. లేదా ఒకళ్ళు మనకి ఏమైనా హెల్ప్ చేస్తామని చెప్పామా చెయ్యండి, లేదా చెయ్యమని చెప్పామా చెయ్యొద్దు. ఇలాగ మనకు ఒక క్యారెక్టర్ ఉంటుంది. మన క్యారెక్టర్ ఏంటి? మన క్యారెక్టర్ని ఎప్పుడు లాస్ అవ్వకూడదు, ఎప్పుడు దాన్ని లూజ్ చేసుకుని మనం మాట్లాడుకోకూడదు. ఇంకొకటి ఏంటంటే కామన్ సెన్స్ ఉండాలి. కామన్ సెన్స్ అంటే ఏదో నోటుకొచ్చింది మాట్లాడేసి, ఒక వ్యక్తి మనతో డిస్కషన్స్ పెట్టుకుంటారు, చాలా మంది డిస్కషన్ పెట్టుకుంటారు. పెట్టుకునే వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు నోటుకొచ్చింది ఇష్టం వచ్చినట్టు మాట్లాడేస్తారండి. మనం చెప్పేది వినరు, అవతల వాళ్ళు చెప్పేది ప్రతిదీ, వాళ్ళు చెప్పేది ప్రతిదీ తప్పే, అది కూడా మన మీద తోసేస్తారు. అక్కడ కామన్ సెన్స్ వాళ్ళు యూజ్ చేయరు. ఏంటంటే వాళ్ళ యొక్క ఏంటంటారు, ఒక ఈగో ఉంటుంది చూసారా, దాన్ని బయట పెట్టుకొని ఎన్ని రకాల ఇష్టం వచ్చిన మాటలన్నీ అనేస్తారండి. ఒక్క మాట కాదు, నువ్వు ఇలా చేసావు, నువ్వు అలా చేసావు, నీ వల్ల ఎలా జరిగింది, నీ వల్ల ఏది జరగదండి. మన వల్ల 100% ఎదుటి వ్యక్తి వల్ల మనకి ఏది రూపాయి అన్యాయం కూడా జరగదండి. ఎందుకంటే 100% రెస్పాన్సిబిలిటీ మనది. మనం ఏదైనా ఎవరికైనా దారిస్తేనే మన లైఫ్లోకి ఎవరైనా ఎంటర్ అవ్వాలని మనం ఒక్కటి నిర్ణయం తీసుకుంటేనే మన లైఫ్లోకి ఎవరైనా వస్తారు. మనకి యాక్సిడెంట్ అయింది అనుకుందామండి, అది ఎదుటి మన వెనకాల బండి మీద ఎవడో కూర్చున్నాడు, ఆడి వల్ల యాక్సిడెంట్ అయిందని కాదు, నీ కర్మ ఆ టైంకి అక్కడ పనిచేసింది కాబట్టి అప్పుడు యాక్సిడెంట్. 100% రెస్పాన్సిబిలిటీ నీది. ఏదో జన్మలో ఏదో చేసుకొని వచ్చావు. ఇక్కడ మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తానండి. నాకు తెలిసిన ఇద్దరు ఫ్రెండ్స్ ఉన్నారనమాట. ఇద్దరు చాలా బెస్ట్ ఫ్రెండ్స్, చాలా క్లోజ్గా ఉండేవారు. ఒకరోజు వీళ్ళిద్దరూ ఎప్పుడో ఒక 8-9 ఇయర్స్ క్రితం బయటికి ఎక్కడికో ఫ్రెండ్లీగా బయటికి వెళ్ళి వస్తున్నారనమాట. వస్తా ఉన్నప్పుడు ఇద్దరికి మధ్యలో ఏదో చిన్న చిన్న డిస్కషన్స్ ఉంటాయి కదా, వచ్చినప్పుడు సరే ఇద్దరు డిస్టర్బ్ అయ్యారు, బండి వేసుకుని వచ్చేస్తున్నారు. ఈ వచ్చాడు వచ్చాడు ఇందులో ఒకళ్ళు స్మూత్ గా ఉంటారు, ఒకళ్ళు హార్డ్ గా ఉంటారు. అంటే ఒకళ్ళ మైండ్ సెట్ ఒకలా ఉంటుంది, ఒకళ్ళ మైండ్ సెట్ ఒకలా ఉంటుంది. ఈ హార్డ్ గా ఉన్న మైండ్ సెట్ అతను ఏంటంటే ఎంతసేపు ఎదుటి వాళ్ళ మీద నింద వేయడానికే చూస్తాడనమాట. ఈ వ్యక్తి ఏం చేశారంటే ఏదో ఆలోచిస్తే ఏదో ఆలోచిస్తే ఏదో ఆలోచిస్తే ఈ బండి తీసుకెళ్లి దేనికో గుద్దేశాడు. తనంతట తనే, అంటే 100% రెస్పాన్సిబిలిటీ తనదే. ఆ టైంలో ఆ కోపాన్ని తగ్గించుకొని ఉండుంటే ఆ బాధ ఉండేది కాదు. బట్ జరిగిపోయింది, యాక్సిడెంట్ జరిగిపోయింది. వెనకాతలు కూర్చున్న వ్యక్తికి చిన్న కాలుకి దెబ్బ తగిలింది. ఓకే, ఫ్రంట్ ఈ డ్రైవింగ్ చేస్తున్న వ్యక్తికి మొత్తం కాలే విరిగిపోయింది. విరిగిపోతే ఈ వ్యక్తి వదిలేస్తారా, ఫ్రెండ్షిప్ కదా, వదలరు కదా. తీసుకెళ్లి హాస్పిటల్లో జాయిన్ చేశారు. ఏదో పడ్డారు, కింద పడ్డారు, మీద పడ్డారు, ఏదో పడారు. పడి ఏదో ఈ వ్యక్తి ఫ్రెండ్ లేవాలి, ఫ్రెండ్ లేచి బతకాలి, ఫ్రెండ్ లేచి తినాలనే ఆతురతతో ఈ ఫ్రెండ్ ఏం చేస్తారంటే వెనక ముందు ఆలోచించుకోకుండా తన కోసం ఏదో చెయ్యాలని ప్రయత్నంలో అందరి చేత మాటలు పడ్డాడు అనమాట. ఓకే, పడ్డాడు, సరే అయిపోయింది, పోన్లే తను లేచి నుంచున్నాడు కదా చాలు, ఎవరో ఏదో అంటే ఏం పోయిందిలే అని చెప్పి ఎంతో బాధపడి ఈ వ్యక్తి పక్కకు తప్పుకున్నాడు. ఇక్కడ ఈ వ్యక్తి ఏం చేశారు, ఎవరంటే యాక్సిడెంట్ అయిన వ్యక్తి ఏం చేశారంటే, నీ వల్లే నాకు యాక్సిడెంట్ అయింది, నీ వల్లే నాకు డబ్బు నష్టం పడింది, నీ వల్లే నా కాలు ఇరిగిపోయిందని ఒక్క చిన్న నిందను వేసేసారండి. సరే, యాక్సిడెంట్ అయింది, ఇతని వల్ల యాక్సిడెంట్ అయింది, ఇతని వల్ల ఇది జరిగింది, ఇతని వల్లే అన్నీ జరిగాయి. ఈ రోజు లేచి నడ్డం మానేసాడండి. మరి అతని వల్ల యాక్సిడెంట్ అయితే నడకూడదు కదా, ఈ రోజు అతని వల్ల యాక్సిడెంట్ అయితే నువ్వు డబ్బు సంపాదించకూడదు కదా, నువ్వు ఎప్పుడు మంచం మీద పడే ఉండాలి కదా, ఎందుకున్నావు ఈ రోజు అలాగా?
ఇక్కడ ఏంటంటే ఎదుటి వాళ్ళ మీద నింద వేయడం చాలా ఈజీ అండి, కానీ అది కర్మ. ఇక్కడ నువ్వు ఇంకొక రకంగా ఎందుకు ఆలోచించలేదు? ఆ వ్యక్తి నా వెనకాతలు ఉన్నారు కాబట్టి నేను ప్రాణంతో బయటకు వచ్చాను, ఆ వ్యక్తి నా వెనకాత లేకపోతే నా ప్రాణం పోయి ఉండేదేమో అని ఎందుకు ఆలోచించలేదు? ఆ వ్యక్తి వల్ల ఇతని ప్రాణాలు బ్రతికాయేమో. యూనివర్స్ ఏం చేసింది ఎవరికి తెలియదు కదా. మనం కర్మ ఎక్కడి నుంచి చేసుకొచ్చాం, ఏదో కర్మ చేసుకొచ్చో ఆ కర్మ నిన్ను అతని ద్వారా ఆపిందేమో చావకుండా. ఇది మాత్రం ఎవరు ఆలోచించరండి, ఈజీగా నిందలేసేస్తారు. ఇక్కడ కొంచెం కామన్ సెన్స్ యూజ్ చేయాలన్నమాట. నెక్స్ట్ ట్రస్ట్, ప్రతి దాన్ని నమ్మాలి, అలాగని ప్రతి విషయాన్ని నమ్మకూడదు. డబ్బు దగ్గరే ఎవరిని నమ్మొద్దు. ఓకే, ఇలాగ నమ్మొద్దు అంటే నువ్వు ఎక్కడ అప్పు చేయలేదు అక్కడ, నేను అప్పు చేస్తాను, ఖచ్చితంగా తీర్చేస్తాను. మాట అంటే మాటే, నేను ఇంక మాట తప్పే పరిస్థితే ఉండదు. ఒకరికి 1000 రూపాయలు ఇవ్వనన్నా, 50,000 ఇవ్వనన్నా, 1,00,000 రూపాయలు అన్న టైం పెడతాను. ఇవ్వలేకపోతే ఆ టైంకి వెంటనే వాళ్ళకి ఫోన్ చేసి నేనే చెప్తాను రివర్స్లో, ఏమండి నేను ఈ టైంకి ఇవ్వలేకపోతున్నాను, తర్వాత ఇస్తాను. మాట మీద నిలబడండి. ఎదుటి వ్యక్తి యొక్క నమ్మకాన్ని మీ మీద పోగొట్టుకోవద్దు. ఎక్కువ ఇక్కడ అబద్ధాలు చెప్తా ఉంటారు, మీరు అసలు అబద్ధాలు అనేది చెప్పొద్దు. అబద్ధాలు చెప్పడం వల్ల మన మీద ఉన్న నమ్మకం పోతుంది అనమాట. 2, పేషెన్స్. ఎక్కువగా మనకి ఓర్పు ఉండాలండి. ఓర్పు లేకపోతే, ఓర్పు ఓపిక లేకపోతే ఏ పని చేయలేం. కొంతమంది ఉంటారండి బయట, అయ్యి బాబోయ్ ఇంకా ఏంటంటారో చరిత్రలు వల్లించేస్తారు. అయ్యి బాబాయ్ నేను ఇది నేను చూసే వాళ్ళందరికీ అంటే అయ్య బాబు ఇతను చాలా మంచోడు, చాలా ఇది, అయ్య బాబు ఈ అమ్మాయి చాలా మంచిది, చాలా. ఇంటికి వెళ్తే చూడాలండి, ఇంట గెలిచి రచ్చ గెలవాలంటారు చూసారు. వీళ్ళు ఇంట్లో గెలరు, ఇంట్లో మాత్రం బయటదంతా తీసుకొచ్చి ఇంట్లో వాళ్ళ మీద వేసేసి శుభ్రంగా ఇంట్లో వాళ్ళని తెగ తిడతారండి, ప్రతి విషయానికి తిడతారు. బయట వాళ్ళకి మాత్రం దేవుడు, ఇంట్లో వాళ్ళకి మాత్రం కాదు. ఇలాగ ఎప్పుడూ ఉండదు. ప్రతి దానికి ఓపిక పట్టండి. ఏది ఈ రోజుకి ఈ రోజు అయిపోయింది. ఇందాక చెప్పాను చూసారు, యాక్సిడెంట్ అనేది 6 నెలల తర్వాత లేచి నడిచిన వ్యక్తులు ఉన్నారు ఈ రోజుల్లో, నడుస్తున్నారు. ఆ కొంచెం ఓపిక నీకు లేకపోతే ఎందుకు నువ్వు లైఫ్ లో బతికుండడం అనవసరం కదా. ఏదైనా సరే ప్రతిదానికి ఓపిక ఉండాలి. ఓపిక కానీ ఓర్పు కానీ ఉంటే మనం జీవితంలో ఏదైనా సాధిస్తాం. ఏండి ఒకటి చెప్తాను, 1,00,000 రూపాయలు 2 లక్షలు ఒక 10 లక్షలు పెట్టి ఈ రోజు బిజినెస్ పెట్టానండి నేను. నేనే ఒక 10 లక్షలు పెట్టి ఈ రోజు నేను బిజినెస్ స్టార్ట్ చేశాను. రేపటికి 20 లక్షల లాభం వచ్చేస్తుందండి? లేదు. 5,000 లాభం వస్తుందండి? లేదు. ఒక 1000 రూపాయల లాభం వస్తుందండి? లేదు. అట్లీస్ట్ 100 రూపాయల లాభమైనా వస్తుందండి? రాదు. ఎందుకంటే ఇన్వెస్ట్మెంట్ పెట్టిన బిజినెస్ ఏదైనా మార్కెట్లోకి వెళ్ళాలి. మార్కెట్లోకి వెళ్ళిన తర్వాత మనం ఏంటో మనం ప్రూవ్ చేసుకుని మన నమ్మకాన్ని, ప్రజలు మన మీద పెట్టుకున్న నమ్మకాన్ని, ప్రజలు మన మీద పెట్టుకున్న అదేంటంటారు ఏంటిది క్యారెక్టర్ని, మన క్యారెక్టర్ని, మన నమ్మకాన్ని వాళ్ళు ఎప్పుడైతే నమ్ముతారో అప్పుడే మనకి బిజినెస్ అవుతుంది. అప్పటి వరకు మనం పేషెన్సీతో ఉండాల్సిందే ఈ విషయంలో తప్పకుండా. నెక్స్ట్ ప్రేమ ఉండాలండి. ప్రేమ లేకపోతే ఏది సాధించలేమండి ఈ రోజుల్లో. ప్రేమ అనేది చాలా పెద్ద వర్డ్. ఈ ఉన్న ప్రపంచంలో, మనం ఉన్న ప్రపంచంలో ప్రేమ అనేది చాలా కరువైపోయింది. ప్రేమలు చాలా ఉన్నాయండి, ఉంచునోడు ఇలాంటివి చాలా ప్రేమలు ఉన్నాయి. ఇవి కాదండి ప్రేమలు. ఏదో ఎవరినో ప్రేమించడం, వెళ్ళటం, చచ్చిపోవటం, లేదా ఆడిని చంపేయటం, ఇలాంటివి ప్రేమలు కాదండి. ప్రేమ తల్లిదండ్రుల ప్రేమ, భార్యాభర్తల ప్రేమ, పిల్లల పట్ల ప్రేమ, మన ఉద్యోగం పట్ల ప్రేమ, మనం వేసుకునే బట్టల పట్ల ప్రేమ, మన శరీరం పట్ల ప్రేమ, మన మైండ్ పట్ల ప్రేమ, మన తిండే తిండి పట్ల ప్రేమ, ఇలాగ ఈ ప్రేమలు చాలా ఉన్నాయి. ఇన్ని ప్రేమల మధ్యన చెత్త ప్రేమలు ఎందుకండి మీకు? నాకు అసలు అర్థం కాదు. ఈ చెత్త ప్రేమలతో మనం పడద్దు. మనకి స్వచ్ఛమైన ప్రేమ కావాలి. మనం ఏదిస్తే మనకి అది వస్తుంది. నేను ఆల్రెడీ గత వీడియోలో ఒకటి చెప్పాను, మన చేతిలో 2 బాల్స్ ఉన్నప్పుడు మీరు బంగారం బాల్ విసిరితే మనకు బంగారం బాలే వస్తుంది, మామూలు బాల్ విసిరితే మనకి మామూలు బాలే వస్తుంది. మీ చేతిలో 2 బాల్స్ మీ చేతిలోనే ఉన్నాయి. మీరు ఏ ప్రేమను విసురుదాం అనుకుంటున్నారు, మంచినా చెడునా? కాబట్టి ఈ విషయాలన్నీ మీ దగ్గర పెట్టుకున్న రోజున మీకు ఖచ్చితంగా మీ వాల్యూ మీకు ఖచ్చితంగా పెరుగుతుంది. మీరు ఈ విషయాలన్నీ మీ దగ్గర ఉన్నాయో లేదో నాకు కింద కామెంట్ సెక్షన్లో రాయండి. మీ వాల్యూ ఈ వాటర్ బాటిల్లో వాటర్ లాగా పాదరసంతో నింపుకుంటారా మీ మైండ్ని, లేదా వాటర్తో నింపుకుంటారా అనేది ఛాన్స్ is yours. మీరు ఏం చేయాలనుకుంటున్నారో చెప్పండి. నేనైతే దీని అంతటిని నేను పాదరసంతో నింపుదాం అనుకుంటున్నానండి. నాకు ఎంతో ఇష్టమైన ఈ వాటర్ బాటిల్ అంటే నాకు చాలా ఇష్టం. ఎందుకంటే ఇది బ్లూ కలర్లో ఉంటుంది. నాకు బ్లూ కలర్ అంటే చాలా ఇష్టం. దీన్ని ఎప్పుడు నేను ఎప్పుడు నాతో పెట్టుకుంటా ఉంటాను. నేను వాటర్ కూడా దీంతో తాగుతూ ఉంటాను. కాబట్టి నేను దీంతో చాలా మేనిఫెస్టేషన్స్ కూడా చేశాను. మీకు మేనిఫెస్టేషన్ కూడా ఎలా చేయాలో నేను ఫర్దర్ వీడియోస్లో చెప్తాను. Thank you, thank you so much all my subscribers. Thank you.